India is a developing country. ఈ ఒక్క డైలాగ్ ని మనం గత నలభై ఏళ్ళుగా వింటూనే ఉన్నాం కదా. ఇదే మాట ఇంకెన్ని ఇయర్స్ పాటు వినాలో అని ఈ డైలాగ్ విని విని అందరికీ బోర్ కొట్టింది. కానీ ఇక మీదట నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఈ మాట వినే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇండియా ఇప్పుడు డెవలపింగ్ కంట్రీ అనే వర్డ్ ని దాటి ఒక మెట్టు పైకెక్కింది. అంటే ఇండియా ఇప్పుడు డెవలపింగ్ కంట్రీ కాదు, ఫాస్టెస్ట్ డెవలపింగ్ కంట్రీ. అవును, ఇండియా ఇప్పుడు యాక్టివ్ గా ఉన్న సమిట్స్ అయిన G seven, G twenty and BRICS లో భాగంగా ఉన్న అన్ని నేషన్స్ ని సర్ప్రైజ్ చేసింది. ఇండియా ఒక్క డెకేడ్ లోనే ఆ సమ్మిట్స్ లో ఉన్న అన్ని నేషన్స్ యొక్క జీడిపిని డబుల్ మార్జిన్ తో క్రాస్ చేసింది. మనం ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఉన్నాం. అండ్ ఇప్పుడు మన ఎకానమీ వచ్చేసి four point three trillion dollars. ఖచ్చితంగా పదేళ్ల క్రితం ఇదే టైంలో ఇండియా యొక్క ఎకానమీ వచ్చేసి two point one trillion dollars. అంటే ట్వంటీ ఫిఫ్టీన్ లో two point one trillion dollars గా ఉన్న మన ఎకానమీ అనేది ఇప్పుడు డబుల్ మార్జిన్ తో కొట్టింది. మరి డెబ్బై ఏళ్ళుగా సాధ్యం కాని ఈ మార్పు అనేది కేవలం పదేళ్లలోనే ఎలా సాధ్యమైంది? ఈ కొద్ది టైంలోనే ఇండియా డెవలపింగ్ నేషన్ నుంచి ఫాస్టెస్ట్ డెవలపింగ్ స్టేజ్ కి ఎలా వచ్చింది? ఈ స్టేజ్ కి రావడం కోసం ఇండియన్ గవర్నమెంట్ ఏమేం డెసిషన్స్ తీసుకుంది? అసలు ఈ మార్పు ఎలా సాధ్యమైంది అనే టాపిక్ మీద ఈ వీడియోలో మీకు ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉండొచ్చు, కానీ వర్తీ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా టాపిక్ లోకి వెళ్ళిపోతే, ఇండియాకి ఇంత తక్కువ టైంలోనే జీడిపి బూస్ట్ అవ్వడానికి హెల్ప్ అయిన టాప్ ఫైవ్ సెక్టార్స్ ఏంటో తెలుసా? Number five agriculture, number four infrastructure and construction, number three financial services, number two manufacturing, number one information technology. ముందు ఈ ఫైవ్ టాపిక్స్ గురించి మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత ఈ డెవలప్మెంట్ ప్రాసెస్లో ఇండియన్ గవర్నమెంట్ యొక్క గేమ్ చేంజింగ్ డెసిషన్స్ని కూడా ఈ వీడియో యొక్క ఎండ్లో చెప్తాను. ఆ డెసిషన్సే ఇండియా యొక్క ఫేట్ని కూడా మార్చేసింది. ముందుగా అగ్రికల్చర్ సెక్టర్. ఈ అగ్రికల్చర్ సెక్టర్ అనేది ఇండియా యొక్క జీడిపి గ్రోత్ ప్రాసెస్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. ఎవ్రీ ఇయర్ జీడిపిలో sixteen to twenty percent of the income ని సపోర్ట్ చేస్తుంది. కోవిడ్ నైన్టీన్ టైంలో మాక్సిమం అన్ని సెక్టార్స్ క్లోజ్ అయినప్పుడు ఈ అగ్రికల్చర్ సెక్టారే ఇండియాకి పెద్ద హెల్ప్ అయింది. ఈ వరల్డ్లో ఉన్న rice, wheat and dairy products అన్నిటికీ ఇండియానే major and bigger exporter. Just ఒక twenty twenty two to twenty twenty three financial ఇయర్లోనే ఈ ఎక్స్పోర్ట్స్ యొక్క ఇన్కమ్ అనేది ఫిఫ్టీ మిలియన్ డాలర్స్ క్రాస్ చేసింది. ఇదే మన ఇండియన్ ఎకానమీకి మంచి బూస్ట్ని ఇచ్చింది. పైగా ఇండియాలో ఉన్న టోటల్ వర్క్ ఫోర్స్లో forty percent of the work force అనేది ఈ అగ్రికల్చర్ సెక్టార్లోనే ఉంది. నిజానికి ఒక టెన్ ఇయర్స్ ముందు అగ్రికల్చర్ సెక్టార్ యొక్క జీడిపి అనేది twenty to twenty five percent ఉండేది. కానీ ఈ టెన్ ఇయర్స్ తర్వాత అది సిక్స్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఇన్కమ్కి పడిపోయింది. దీనికి కారణం అగ్రికల్చర్ సెక్టార్లో వర్క్ ఫోర్స్ తగ్గిపోవటం. అయినా సరే ఇండియా యొక్క జీడిపి అనేది ఈ అగ్రికల్చర్ సెక్టార్ మీద చాలా ఆధారపడి ఉంది. And number four is infrastructure and construction. ఈ సెక్టార్ అనేది ఇండియా యొక్క జీడిపిలో ఎయిట్ టు టెన్ పర్సెంట్ ఇన్కమ్ని కాంట్రిబ్యూట్ చేస్తుంది. పైగా లాస్ట్ థర్టీ ఇయర్స్లో లేని గ్రోత్ అనేది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఊపందుకుంది. ఈ సెక్టార్ యొక్క మ్యాసివ్ ఎకనామిక్ గ్రోత్లో ముఖ్యంగా మనం అభినందించాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మన యూనియన్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయిన నితిన్ గడ్కరీ గారే. ఇండియా యొక్క హైవే నెట్వర్క్ అనేది లాస్ట్ డికెట్ కన్నా కూడా డబుల్ స్పీడ్లో ఎక్స్పాండ్ అయ్యింది. ఈ టెన్ ఇయర్స్లోనే ఐదు లక్షల ముప్పై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ముప్పై ఐదు వేల కిలోమీటర్ల హైవేస్ని వేశారు. మేజర్గా ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వే మరియు చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే. ఈ రెండు నేషనల్ హైవేస్ అనేవి ఆ సిటీస్కి మధ్య ఉన్న కనెక్టివిటీని ఇంప్రూవ్ చేశాయి. ఇంకా వీటితో పాటే రైల్వేస్లో కూడా వందే భారత్ ట్రైన్స్ ఇంట్రడ్యూస్ చేయటం, రైల్వే స్టేషన్స్ని మోడర్నైజ్ చేయటం మరియు ఇండియాలో ఉన్న మేజర్ సిటీస్లో మెట్రో నెట్వర్క్స్ని ఎక్స్పాండ్ చేశారు. ఇంకా ట్వంటీ ఫోర్టీన్కి ముందు ఇండియాలో సెవెంటీ ఫోర్ ఆపరేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉండేవి. వాటిని ఇప్పుడు వన్ ఫార్టీ ఎయిట్కి ఎక్స్పాండ్ చేశారు. దీనివల్ల రీజనల్ కనెక్టివిటీ అనేది బాగా బూస్ట్ అయింది. రెన్యూవబుల్ ఎనర్జీలో కూడా ఇండియా ఇప్పుడు వరల్డ్లోనే ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఫ్యూచర్లో పెట్రోల్ అండ్ డీజిల్ వాడకాన్ని తగ్గించి హైడ్రోజన్ని కూడా ఫ్యూయల్ లాగా యూజ్ చేయాలి అని ఇండియా ప్లాన్ చేస్తుంది. సాగర్మాల ప్రాజెక్టులో భాగంగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయల డబ్బుని పోర్ట్ల మీద ఇన్వెస్ట్ చేశారు. ఇంకా Dubai to India inland water వేస్ని కూడా ప్లాన్ చేస్తుంది ఇండియన్ గవర్నమెంట్. ఇంకా మేక్ ఇన్ ఇండియాలో భాగంగా industrial areas, power projects and పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్తో సహా స్మార్ట్ సిటీస్ని కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ పాటు కూడా ఇండియా ఇదే రేంజ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చూసింది అంటే గ్లోబల్గా కూడా పెద్ద పెద్ద కంట్రీస్తో పోటీ పడగలుగుతాం. నెక్స్ట్ వన్ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్. ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించారా? ఇప్పుడు మనం డైలీ లైఫ్లో యూజ్ చేస్తున్న mobiles, laptops, earpods, tablets and semiconductor devices ఇవన్నీ కూడా మనకి చైనా నుండే వస్తున్నాయి. అంటే వీటిని చైనాలో మ్యానుఫ్యాక్చర్ చేసి ఇండియాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కాబట్టి మనకి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ యొక్క కాస్ట్ అనేది ఆకాశాన్ని అంటుతుంది. మరి వీటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్నీ చైనాలోనే ఎందుకు ఉంటున్నాయి, ఇండియాలో ఎందుకు ఉండట్లేదు? మరి ఇండియాలో వాటి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ ఎందుకు లేవు? అన్ని కోట్ల ఆస్తి ఉన్న ముఖేష్ అంబానీ జియో సిమ్ను స్టార్ట్ చేశాడు, సూపర్ సక్సెస్ అయింది. కానీ అదే అంబానీ యొక్క జియో ఫోన్ మాత్రం సక్సెస్ అవ్వలేదు. ఎందుకని? ఇండియా ఇప్పటికీ seventy to eighty percent of the electronic గ్యాడ్జెట్స్ని China నుండి ఇంపోర్ట్ చేసుకుంటుంది. దీనికోసం కొన్ని లక్షల కోట్ల డబ్బుని కూడా ఇన్వెస్ట్ చేస్తుంది. ఎక్కడి నుంచో గ్యాడ్జెట్స్ తెప్పించుకోవడానికి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టే కన్నా కూడా ఇండియాలో ఉన్న యూత్ని ఎంకరేజ్ చేసి వాళ్ళతో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్స్ రన్ చేయించవచ్చు కదా అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇండియాలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఖాళీగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే మన దగ్గర వర్క్ ఫోర్స్ ఉంది అండ్ చైనాకి ఇన్వెస్ట్ చేస్తున్న మనీతో ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ పైన ఇన్వెస్ట్ చేసి ఒక మంచి ఎకో సిస్టమ్ని బిల్డ్ చేస్తే మన గ్యాడ్జెట్స్ని మనమే తయారు చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇండియా మేజర్గా ఫారిన్ కంట్రీస్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్న టాప్ త్రీ ప్రొడక్ట్స్ వచ్చేసి crude oils, electronic and semiconductor components, machinery and industrial equipments and cool డ్రింక్స్లో use చేసే కెమికల్స్. క్రూడ్ ఆయిల్ ప్రొడక్ట్స్ అనేవి మేజర్గా యూఏఈ అండ్ రష్యా నుంచి వస్తాయి. క్రూడ్ ఆయిల్ అంటే మనం తయారు చేసేవి కాదు అండ్ ఇండియాలో పెద్దగా క్రూడ్ ఆయిల్ రిజర్వ్స్ లేవు కాబట్టి అవి ఎక్స్పోర్ట్ చేయాల్సిందే. ఇంకా నెక్స్ట్ ఉన్నవి electronic and semiconductor components, machinery and industrial equipments. ఇవన్నీ ఇండియా బయట కంట్రీస్ నుండే ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఒకవేళ మనం గనక వీటిని ఇండియాలోనే మ్యానుఫ్యాక్చర్ చేయగలిగితే ఇందాక చెప్పిన మొబైల్స్, ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా ఇండియాలోనే తయారు చేయొచ్చు. ఎలాగో వీటి మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే జరుగుతుంది కాబట్టి ఎక్స్పోర్టింగ్ ప్రైజెస్ తగ్గుతాయి. ఆటోమేటిక్గా ఆ గ్యాడ్జెట్స్ యొక్క ప్రైస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. మరి ఇండియా ఎందుకని ఈ ప్రొడక్ట్స్ని తయారు చేయకుండా వేరే కంట్రీస్ నుంచి ఎక్స్పోర్ట్ చేసుకుంటుంది? దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. అవేంటంటే ముందుగా మనీ. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్లో యూజ్ చేసే సెమీ కండక్టర్స్ని తయారు చేసే ఫ్యాక్టరీని సెట్ చేయాలి అంటే కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇన్వెస్ట్ చేయాలి. పైగా lack of technology. China and Japan దగ్గర ఉన్న టెక్నాలజీ ఇప్పుడు ఇండియా దగ్గర లేదు, ఎస్పెషల్లీ రోబోటిక్స్ అండ్ ఆటోమేషన్ సెక్టార్స్లో. అంటే ఇండియాలో యూత్ ఉన్నారు, కావాల్సినంత వర్క్ ఫోర్స్ ఉంది, కానీ మనీ అండ్ టెక్నాలజీయే లేదు.
ఒకవేళ ఇండియన్ గవర్నమెంట్ కనుక వీటిపైన మనీని ఇన్వెస్ట్ చేసి యూత్కి వర్క్ ఇస్తే అప్పుడు ఆ ప్రొడక్ట్స్ అన్ని మనం ఎక్స్పోర్ట్ చేస్తున్న కంట్రీస్ కన్నా ఇంకా బెటర్గా తయారు చేయొచ్చు. ఫైనాన్షియల్ సర్వీసెస్. ఇండియన్ గవర్నమెంట్ ఈ టెన్ ఇయర్స్లో తీసుకున్న డెసిషన్స్లో one of the game changing decision వచ్చేసి ఈ ఫైనాన్షియల్ సెక్టర్ నుంచే ఉంది. అదే digital payment system in India. ఈ యూపీఐ పేమెంట్స్ని మొదటిగా స్టార్ట్ చేసింది రెండు వేల పదహారులో. అయితే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో five point eight six trillion dollars income ని జనరేట్ చేశాయి. అదే ఫైవ్ ఇయర్స్ తర్వాత ట్వంటీ ట్వంటీ త్రీకి ఆ ఇన్కమ్ అనేది వన్ ఎయిటీ త్రీ ట్రిలియన్ డాలర్స్కి పెరిగింది. అదే ట్వంటీ ట్వంటీ ఫోర్లో టూ ఫార్టీ సిక్స్ ట్రిలియన్ డాలర్స్కి ఇంక్రీజ్ అయింది. ఈ ఇన్కమ్ యొక్క యాన్యువల్ ట్రజెక్టరీ అనేది every year eighty six percent increase అవుతూనే వస్తుంది. ఈ ఫిగర్స్ అనేవి ఇండియా యొక్క ఫైనాన్షియల్ గ్రోత్ లో ఫుల్ ఇంపాక్ట్ ని చూపిస్తున్నాయి. ఇంకా వీటితో పాటే ఇండియన్ గవర్నమెంట్ బ్యాంకింగ్ సిస్టమ్స్ లో కూడా చాలా రీఫార్మ్స్ ని తీసుకొని వచ్చింది. పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ లో ఉన్న అన్పెయిడ్ అండ్ పెండింగ్ లోన్స్ అన్నింటినీ క్లియర్ చేసి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అండ్ క్రెడిట్ గ్రోత్ ని పెంచింది. ఈ ఫైనాన్షియల్ సెక్టర్ అనేది ఇండియన్ జీడిపిలో డైరెక్ట్ గా seven to ten percent of the income ని కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఆ కాంట్రిబ్యూషన్ అనేది every year seven to eight percent పెరుగుతూనే వస్తుంది. నెక్స్ట్ టెన్ ఇయర్స్ పాటు ఈ గ్రోత్ కనుక ఇలాగే కంటిన్యూ అయ్యిందంటే ఫైనాన్షియల్ సెక్టార్ లో కూడా ఇండియా మంచి ఇన్కమ్ ని చూసే అవకాశం ఉంది. And number one in the topic is information technology and services. I T services sector అనేది ఇండియా యొక్క జీడిపిలో most serving sector. Every year జీడిపిలో fifty to fifty five percent share ని కాంట్రిబ్యూట్ చేస్తుంది. రెండు వేల పదిహేనులో ఈ సెక్టార్ యొక్క ఇన్కమ్ అనేది హండ్రెడ్ బిలియన్ డాలర్స్ ఉండేది. కానీ రెండు వేల ఇరవై నాలుగుకి ఆ value three hundred fifty billion dollars కి ఇంక్రీజ్ అయింది. అంటే ఆ ఇన్కమ్ అనేది ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ ఇంక్రీజ్ అయింది. ఇండియన్ టెక్ జైంట్స్ అయిన T C S, Infosys and Tech Mahindra లాంటి కంపెనీస్ తో పాటు ఇంకా చాలా ఫారిన్ కంపెనీ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సర్వీసెస్ లో మన జీడిపికి మంచి బూస్ట్ ని చేయడానికి హెల్ప్ అయ్యాయి. ఇండియాలోని బెంగళూరు, హైదరాబాద్ అండ్ చెన్నై లాంటి మేజర్ IT hub cities లో కూడా millions of high paying jobs ని క్రియేట్ చేశాయి. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే ఈ సిటీస్ లో హై పేయింగ్ జాబ్స్ లో ఉన్న వాళ్ళు ట్యాక్సులు కట్టడం వల్లే ఇండియా అనేది ఈ రేంజ్ లో డెవలప్మెంట్ చూస్తుంది. ఇంకా వీటితో పాటే లాస్ట్ టెన్ ఇయర్స్ లో వచ్చిన కొన్ని స్టార్ట్అప్స్ అయితే ఇండియన్ ఎకానమీని అమాంతం ఆకాశానికి పెంచేశాయి. అవే స్విగ్గీ, జొమాటో, జెప్టో, ఓలా, ర్యాపిడో లాంటి పెద్ద పెద్ద స్టార్టప్స్ తో పాటు ఇంకా హండ్రెడ్ యూనికార్న్ స్టార్టప్స్ కూడా ఇండియాలో ఒక కొత్త రెవల్యూషన్ ని తీసుకొచ్చాయి. ఇప్పుడు ఈ మ్యాటర్లోకి ఇంకొంచెం డీప్ గా వెళ్దాం. ఏ వెహికల్ అయినా సరే బాగా రోడ్డు మీద నడవాలి అంటే దానికి మంచి ఇంజిన్ అవసరం. ఆ ఇంజినే దానికి హార్ట్. మరి మన ఇండియన్ ఎకానమీకి కూడా ఈ IT services అనేవి ఒక ఇంజిన్ లాగా పనిచేస్తున్నాయి. ఈ వరల్డ్ లో ఉన్న అన్ని కంట్రీస్ ని కలిపితే ఎంతమంది IT employees ఉన్నారో అంతకంటే ఎక్కువ మంది IT employees మన ఇండియాలోనే ఉన్నారు. అయినా సరే ఇండియా అనేది టెక్నాలజీ అండ్ డెవలప్మెంట్ లో చాలా వెనకబడి ఉంది. మరి ఈ వరల్డ్ లోనే ఎక్కువ మంది IT employees ఉన్న కంట్రీ ఎలా వెనకబడింది? ఇండియాలో ఉన్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ లో ఎక్కువ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నది only I I T and N I T employees కి మాత్రమే. మిగతా వాళ్ళందరూ గుంపులో గోవిందో లాంటోళ్ళు, ఆ ఫ్లోలో పడిపోతూ ఉంటారు. అయితే ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న ఆ కొంచెం మంది కూడా ఫారిన్ స్టడీస్ అండ్ జాబ్స్ అని అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇండియాలో ఫారిన్ కంట్రీస్ లో ఉన్నంత మంచి ఎక్విప్మెంట్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కాబట్టి. మరి ఇండియాలో ఉన్న అతి కొద్ది మంది సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు కూడా ఫారిన్ కంట్రీస్ కి వెళ్ళిపోతుంటే మరి ఇక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది చెప్పండి? అందుకే ఫారిన్ కంట్రీస్ లో ఉన్న పెద్ద పెద్ద IT Giants లో కూడా ఇండియన్స్ మాత్రమే సీఈఓస్ గా ఉంటారు. ఎందుకంటే ఇండియాలో ఓనర్ గా ఉండటం కన్నా అక్కడ సీఈఓ గా ఉండటం వాళ్ళకి ఎక్కువ మనీని జనరేట్ చేస్తుంది. ఈ టాపిక్ మీద మళ్ళీ మనం ఇంకో పెద్ద వీడియోలో మాట్లాడుకుందాం. ఆ వీడియోలో కేవలం ఈ ఒక్క టాపిక్ మీదే ఫుల్ ఇన్ఫోని కవర్ చేస్తాను. కానీ ఏది ఎలా ఉన్నా సరే ఇండియాలో ఈ సెక్టార్ మాత్రం మినిమం ఎక్విప్మెంట్తోనే ఈ కంట్రీలో చాలా ఇన్కమ్ని జనరేట్ చేస్తుంది. ఇంకా అమెరికా అండ్ చైనా లాగా మంచి ఎక్విప్మెంట్ ఉంటే ఆ ఇన్కమ్ అనేది మన ఊహకు కూడా అందదు. సో లాస్ట్ టెన్ ఇయర్స్లో ఇండియా డెవలప్మెంట్ అనేది అంతకు ముందు కన్నా బెటర్గా అవడానికి ఈ ఫైవ్ సెక్టార్సే బాగా హెల్ప్ అయ్యాయి.
సో ఇది గైస్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.